Hi friends, welcome to manavidya RRB NTPC online exam mega package. So manavidya మరియు అల్లాడి పబ్లికేషన్ సంయుక్తంగా నిర్వహించబోయే ఈ ఎగ్జామ్ ప్యాకేజ్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో మనకి డిసెంబర్లో RRB NTPC exam అనేది జరగబోతుంది. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి మెగా ప్యాకేజ్ని ఆన్లైన్ ఎగ్జామ్స్ రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ ప్యాకేజ్లో మొత్తంగా మనకి 6500 బిట్స్ ఉంటాయండి. సో అన్నీ కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ రూపంలో ఉంటాయి. సో దీంట్లో మీకు 20 మార్క్ టెస్ట్ అని ఇస్తున్నాం. అంటే ప్రతి పేపర్ కూడా 100 మార్కుల చొప్పున ఉంటుంది. అంటే మనకి మొత్తంగా 2000 క్వశ్చన్స్ ఇక్కడ కవర్ అవుతాయి. అదేవిధంగా రిమైనింగ్ 4500 టాపిక్ వైజ్ టెస్ట్ అని కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ప్యాకేజ్ కనుక చూసినట్లయితే సబ్జెక్ట్ వైజ్గా చూద్దామండి. ఇక్కడ మనకి ప్యాకేజీ వివరాల్లో మొత్తం ప్రశ్నలు 6500, ఇంతకుముందు చెప్పిన విధంగా మొత్తం పరీక్షల సంఖ్య 200 పరీక్షలు ఉంటాయండి. సో అందులో గ్రాండ్ టెస్ట్ వచ్చేసి 20 అండి, టాపిక్ వైజ్ టెస్ట్ వచ్చేసి 180. సో ప్రతి టెస్ట్లో కూడా 25 క్వశ్చన్స్ ఉంటాయి. అన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్గా సిలబస్లోని ప్రతి టాపిక్ని కూడా కవర్ చేస్తూ ఉంటుంది. అండ్ మొత్తం ప్రశ్నలు వచ్చేసి 6500, అందులో టాపిక్ వైజ్ ప్రశ్నలు వచ్చేసి 4500 ప్రశ్నలు అండి. ఒక ముఖ్య గమనిక ఏంటంటే ప్రతి 3 రోజులకు ఒకసారి ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందండి. మరియు అదేవిధంగా ఒక రోజుకి 3 టాపిక్ వైజ్ టెస్ట్ అని మీకు ప్రొవైడ్ చేస్తామండి. అంటే మొత్తంగా ఈ 180 పరీక్షలు ఏవైతే ఉన్నాయో రోజుకి 3 చొప్పున 60 రోజుల పాటు ఈ ఎగ్జామ్స్ మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్ అనేటివి ప్రతిరోజు కూడా ఒక గ్రాండ్ టెస్ట్ని మీకు 3 రోజులకు ఒకసారి ఒక గ్రాండ్ టెస్ట్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో సిలబస్లోని ప్రతి అంశం అండి. So topic wise question details మొత్తంగా ఇస్తున్నాము. సో అర్థమెటిక్ నుంచి 500, రీజనింగ్ నుంచి 500, లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అండి 1000 క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు games, sports, arts and cultures of India నుంచి 200 క్వశ్చన్స్. సో ఇలా ప్రతి టాపిక్ నుంచి అండి జిఎస్ నుండి ఉండే ప్రతి టాపిక్ని కూడా ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో మొత్తంగా 6500 క్వశ్చన్స్ని మేము ముందుకు తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్యాకేజ్ అనేది manavidya Alladi publications application app ద్వారా ప్రొవైడ్ చేస్తున్నామండి. మరి ఈ యాప్ని ప్లే స్టోర్ నుంచి మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ వివరాలు కనుక మనం చూసినట్లయితే, సో జనరల్గా మీరు ప్లే స్టోర్లో సెర్చ్ బాక్స్లో manavidya అల్లాడి పబ్లికేషన్ అని మొత్తం టైప్ చేసినా సరే manavidya అని కొట్టినా కూడా మా యాప్ని మీరు ఐడెంటిఫై చేయగలుగుతారండి. ఇక్కడ మన యాప్ కనబడుతుందండి, manavidya అల్లాడి పబ్లికేషన్. సో దీన్ని కనుక మీరు డౌన్లోడ్ చేశారనుకోండి, సో యాప్ అనేది మనకి 28 MB తోటి డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఓపెన్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్ అనేది అడుగుతూ ఉంటుందండి. సో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ బటన్ ప్రెస్ చేయగానే మొబైల్ నెంబర్ OTP verification చేసుకుంటుంది ఆటోమేటిక్గా. సో OTP enter చేసి నెక్స్ట్ మీరు లాగిన్ ప్రాసెస్ చేస్తారండి. సో లాగిన్ ప్రాసెస్లో మీకు ఇక్కడ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకోండి. సో పేరెంట్ కంట్రోల్ కూడా ఉంటుంది ఇక్కడ పిల్లల కోసం. సో స్టూడెంట్ అయితే స్టూడెంట్ సెలెక్ట్ చేసుకోండి. యాజ్ ఏ పేరెంట్గా మీరు ఈ ప్యాకేజ్ మీ పిల్లలకి ఇవ్వాలనుకుంటే పేరెంట్ కంట్రోల్ కూడా తీసుకోవచ్చండి. అండ్ తర్వాత మీకు నేమ్ అండ్ ఈమెయిల్ ఐడి చాలా సింపుల్ అండి. Mobile number, name and email ID. So మూడింటితోటి registration అనేది కంప్లీట్ అవుతుందండి. సో వన్స్ మీరు రిజిస్టర్ బటన్ క్లిక్ చేయగానే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. సో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ కాగానే మా ప్యాకేజ్ అప్లికేషన్లో మీకు సెర్చ్ బాక్స్లో RRB NTPC కొట్టగానే డీటెయిల్స్ మొత్తం కనబడతాయండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్యాకేజ్ ఏంటంటే సెర్చ్లో మనం RRB NTPC mega package కొట్టగానే వచ్చిన ప్యాకేజ్ అండి. సో ఇక్కడ మనం మొత్తంగా ఇంతకుముందు చెప్పిన వివరాలుగా 6500 క్వశ్చన్స్ అంటే మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ప్యాకేజ్ మొత్తానికి కూడా కేవలం 199 రూపాయల ప్రైస్ని మాత్రమే పెట్టామండి. సో ఎవరికైతే విల్లింగ్ ఉందో సో బై now అనే బటన్ క్లిక్ చేయగానే మీకు పేమెంట్ ఆప్షన్ వస్తుందండి. So payment option internet banking ద్వారా చేయొచ్చు, డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్, అదేవిధంగా గూగుల్ పే, ఫోన్పే ద్వారా కూడా చేసే అవకాశాన్ని ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇక్కడ ఈ ఎగ్జామ్స్కి అన్లిమిటెడ్ టైమ్స్ మీరు అటెంప్ట్ చేసుకోవచ్చండి. సో వన్స్ ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాసామనుకోండి, ఆ ఎగ్జామ్ని మళ్ళీ ఎన్నిసార్లు అయినా కూడా రాసుకోవచ్చు. అండ్ ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ని వెంటనే మీరు చూసుకోవచ్చండి. త్రూ మనకి గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఉంటుంది, సో క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ ఉంటుంది. సో అంతా కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు అండి. అదేవిధంగా ఈ ఎగ్జామ్స్కి 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నామండి. డ్యూరేషన్ వచ్చేసి 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. సో 1 ఇయర్ లోపు మీరు ఎగ్జామ్స్ ఎప్పుడైనా కూడా ఎన్నిసార్లు అయినా కూడా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే కూడా మా నంబర్ అండి 9154236236. ఈ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చామండి. అదేవిధంగా అప్లికేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చామండి. ఆ లింక్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు యాప్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. అండ్ ప్యాకేజ్ ఒక లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చామండి. సో డైరెక్ట్గా ప్యాకేజ్కి మీరు నావిగేట్ కాగలుగుతారు. సో డిసెంబర్లో జరగబోయే ఎగ్జామ్ కోసం ఈ మెగా ప్యాకేజ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో ఈ meanwhile so October, November and December 15 నుంచి అంటున్నారు. సో ఈ మీన్ వైల్ ఈ టైంలో కనుక మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్ సిరీస్ అనేది మీకు ఎంతగానో హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి జిఎస్లోని ప్రతి అంశాన్ని నుంచి కూడా ప్రాక్టీస్ క్వశ్చన్స్ లభిస్తాయి. సో డైలీ మీరు ప్రాక్టీస్ చేయొచ్చండి. సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు డైలీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ రివిజన్ కూడా చేసుకోవడానికి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ మీరు ఎన్నిసార్లు కూడా చేసుకోవడానికి అవకాశం అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎవరికైతే విల్లింగ్ ఉందో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మా నెంబర్స్కి మీరు కన్సల్ట్ కావచ్చండి. సో పూర్తి వివరాలు కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. Thanks for watching. Thank you and all the best for your exam.